Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నా ఇంట్లో కొన్ని పనులు అయితే చేసుకున్నాను. అవి ఏమేమి చేసుకున్నాను ఏంటన్నది షేర్ చేస్తాను. అలాగే మీకు రుమాలి రోటి ఇంట్లోనే ఎలా చేసుకోవాలి టేస్టీగా అన్నది కూడా చూపిస్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. మీరు మాత్రం ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలనిపిస్తుంది నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకి యూస్ అన్నదే లేదనమాట, చాలా డౌన్ అయిపోయింది, 100 కూడా దాటట్లేదు. సో ప్లీజ్ అండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వీడియోస్ అయితే చూడండి. మీ నుంచి నేను ఆశించేది ఒక్కటే, వీడియో చివరి వరకు చూడండి, ఎలా ఉన్నదన్నది కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు కొంచెం ఇంట్లో క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. అదేంటంటే పీరియడ్స్ వచ్చిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదండి. అయితే నేను నైవేద్యాలు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. మొన్న పిల్లలకి ఇద్దరికి పొంగు చూపింది కదా, సో పొంగు చూపింది కాబట్టి ఇంట్లో నైవేద్యాలు పెట్టుకుందామని చెప్పేసి ఇల్లంతా క్లీనింగ్ అయితే చేశాను. యాక్చువల్లీ ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటాను, కాకపోతే ఇప్పుడు ఊరెళ్ళే ముందు అన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో ఏమేమి చేసుకున్నానో చూపిస్తాను. ముందైతే కర్టెన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. అయితే అట్లా ఉత్తిన ఆరేస్తుంటే మెత్త మెత్తగా ఉంటున్నాయండి. ఈ ఎండకి ఏంటంటే ఏదన్నా కొంచెం అది స్టిఫ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను గింజ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో గింజికి కోసం అయితే ఇప్పుడు అంత గింజి తేవాలంటే మనం అసలే గింజి వాచుతాము, అంటే అంత ఎక్కువ ఉండదు కదా గింజి వాచునని. అయితే నా దగ్గర గింజి పౌడర్ అయితే ఉన్నదనమాట. సో గింజి పౌడర్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద నేను వాటర్ అయితే పెట్టేశానండి. వాటర్ మరిగే లోపల నేను గింజి పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది ఊరి నుంచి అయితే తీసుకుని వచ్చానప్పుడు, సో ఇప్పుడైతే యూజ్ అవుతుంది అనమాట. ఇందులో అయితే వాటర్ వేసేసాను. ఇది ఎలా ఉంటుందంటే సేమ్ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుందండి. ఇందులో వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను కదా, అవి కొంచెం అయితే మరుగుతున్నాయి. ఆ మరిగినప్పుడు ఏంటంటే కార్న్ఫ్లోర్ కాదు, ఈ గింజి పిండి పౌడర్ వాటర్ అయితే వేసేయాలన్నమాట. అంటే గింజి కలుపుకున్నాం కదా గింజి పౌడర్ని, సో దాన్ని అంతా ఇందులో వేసేసుకుంటే మనకి ఇలా తిక్కుగా అయిపోద్ది అనమాట. సేమ్ మనకి గింజ ఎలా కనిపిస్తుంది అలాగే కనిపిస్తుంది. అయితే ఇది ఒక మరుగు వచ్చేదాకా ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత అప్పుడైతే బట్టలకైతే పెడుతున్నానండి. లోపల మిషన్లో వేసిన బట్టలు కూడా అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం గంజి వేసుకుని ఆ గంజిలో కొంచెం వాటర్ వేసుకుని ఇంకా బట్టలు అన్నట్లకి పెట్టేస్తున్నాను. అయితే ఇంటికాడండి గంజి కోసం అయితే మీ ఇంట్లో గంజి ఉందా, మీ ఇంట్లో గంజి ఉందా అని చెప్పేసి అందరి ఇంట్లోకి వెళ్ళి గంజి తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే అంత గంజి ఎవరు పెట్టట్లేదు, కానీ గంజి కూడా ఎవరిని అడుగుతులేనట్టుంది, నాకు తెలియదు. కానీ ఇదివరకు మా చిన్నప్పుడు అయితే ఎక్కువ ఈరోజు దుప్పల్లో లేకపోతే బెడ్షీట్లు ఇవన్నీ ఉతికినప్పుడు ఈరోజు గంజి ఉంచండి, గంజి కావాలి నాకు, ఈరోజు గంజి ఉంచండి అని చెప్పేసి అనేవాళ్ళము. సో లేకపోతే ఎవరింటికైనా వెళ్ళి గంజి ఉందా గంజి ఉందా అని అడిగి తెచ్చుకునేవారు అనమాట మొత్తముని. ఇప్పుడు అడుగుతలేదు అనుకుంటా ఎవరుని. సో అలా అయితే గుర్తొచ్చిందండి గంజి పిండి ఉడకబెట్టినప్పుడు నాకైతేనే. ఇంకా పిల్లల బట్టలు, ఇంక స్కూల్ డ్రెస్సులు ఉన్నాయండి. అయితే నేను స్కూల్ డ్రెస్లో మా అబ్బాయికి ఇలా వేస్తానండి, అది వైట్ కలర్ వచ్చిందనమాట. అంటే వైట్ అంటే ఫుల్ వైట్ కాదు, ఓ మాదిరి వైట్ అయితే ఉంటుంది. అయితే ఆ డ్రెస్సులు వేస్తానా, వెళ్ళి స్కూల్కి వెళ్ళే లోపల దానికి ఏదో ఒకటి అంటించేసుకుంటాడు. వాళ్ళ మేడం మొన్న అన్నదంటే మీ అమ్మ బట్టలు ఉతకదా లేకపోతే ఏంటి ఏదో కానీ అన్నదంటే అండి, నాకు అంత గుర్తులేదు కానీ అన్నదంట. నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఆడి బట్టలు రోజు బ్రష్ ఎట్టి కొట్టి వాడికి ఉతికి ఆరేస్తూ ఉంటాను. ఆడు స్కూల్కి వెళ్ళే లోపల ఏదో ఒకటి అంటించేసుకుంటాడు. ఇంటికాడే షూ వేసుకున్నప్పుడు లేకపోతే షూ తీసి మీద పెట్టుకోవడమో ఇలాంటివి ఏదో ఒకటి చేస్తాడు. అలాంటివి చేసినప్పుడు వాళ్ళ మేడం ఏమో మీ అమ్మ బట్టలు ఉతుకుతా అని ఏదో సంథింగ్ ఏదో అన్నదంటే నాకు అంత గుర్తులేదు కానీ అలా అన్నప్పుడు చాలా బాధ వేసిందండి. వీడు ఇక్కడే పాముకుంటూనే వెళ్తాడు. ఇంకా స్కూల్కి వెళ్ళి లేకపోతే ఆ మెట్లు ఎక్కినప్పుడు ఆ పట్టుకునే రింగ్స్ ఉంటాయి చూడండి, అట్లని ఇట్లని పాముకుంటూ ఉంటాడు. సో అలా అయితే ఆ షర్ట్ అన్నీ అలాగే మట్టి మట్టి కింద అయితే ఉంటుంది. అయితే ఈరోజు మొత్తం అన్నీ బ్రష్ పెట్టి కొట్టి బాత్రూమ్లన్నీ క్లీన్ చేసి ఇంకా అంటే విరాజీ బట్టలన్నీ ఉతికేసిన తర్వాత బాత్రూమ్లన్నీ క్లీన్ చేసి ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంక అన్నిటికి గెంజి పెట్టేశాను కదా, ఇంక పైకి వచ్చి ఆరేస్తున్నాను. యాక్చువల్లీ తోడైతే మాది కాదు ఎవరిదో, అయితే కింద అసలు ఖాళీ లేదని చెప్పేసి ఆరేసేసాను. ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తోడైతే తెచ్చుకుని పైన కూడా ఒకటి కట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఎంతో స్పేస్ లేదండి ఆరేయడానికి. పైన అనుకోండి ఒక 2 మినిట్స్లో ఆరిపోతాయి, త్వరగా ఆరిపోతాయి, ఎందుకంటే ఎండలు కూడా అంతలా కాస్తున్నాయి కదా. ఒక తోడైతే కొనుక్కోవాలి, చూద్దాము డీమార్ట్కి వెళ్ళినప్పుడు. ఈరోజు సాయంత్రం డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాము. సో చూస్తాను, కుదిరితే తీసుకుంటాను తోడైతేని. ఇంకా బట్టలన్నీ ఉతికి ఆరేసి బాత్రూమ్లన్నీ క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నప్పటికి చాలా టైం అయితే పట్టింది. అండ్ ఇంకా డోర్స్ కట్టి ఇవన్నీ క్లీన్ చేయాలి. అయితే ఇక్కడ విన్నో అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. ఇంక స్కూల్ నుంచి రాగానే ఇంక డ్రెస్ చేంజ్ చేసి కొంచెం తల అయితే క్లీన్ చేస్తాను, అంటే తల అయితే దువ్వాను అనమాట, క్లీన్ చేయలేదు. ఆ తర్వాత ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. రోజు బెండకాయ ఫ్రై అయితే పెట్టేశాను. ఇంకా లంచ్కి ఏం చూపించట్లేదు కానీ ఇంక నైట్ డిన్నర్కి అయితే రుమాలి రోటి అయితే చేశాను అనమాట, అది చూపిస్తానండి. ఇంకా అయితే ఇంకోండి ఈ డోర్స్ నిండాని చాక్ పీస్ ఉంటుంది కదా, చాక్ పీస్తో తీసేసి వాటితోటి బొమ్మలని డ్రాయింగ్స్ అని లేకపోతే ఏబిసిలు అని అలా డోర్ మీద అయితే రాస్తూ ఉన్నది. ఇంకా డోర్ అంతా తడి క్లాత్ పెట్టి మొత్తం అంతా తుడిచేసాను. ఇక్కడ విండో ఉన్నది కదండి, పెద్ద విండో, ఇంక దీన్ని కూడా తుడిచేస్తున్నాను అనమాట. మొత్తం అంతా మరకలు అయిపోయి ఉన్నది. ఇంక మొత్తం అన్ని తుడిచేసి ఇంకా లాన్ కూడా స్టోర్ ఉంది, ఇంకా బెడ్రూమ్ డోర్ కూడా మొత్తం అన్ని తుడిచేసాను. ఇంకా బ్లింకిట్లోని, బ్లింకిట్ కాదు బిగ్ బాస్కెట్లో నేను కొన్ని వెజిటేబుల్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. అందులో కొత్తిమీర పుదీనా కూడా ఆర్డర్ చేశాను. ఇవి ఇలాగే కవర్లో ఉంచేస్తుంటే కుళ్ళిపోతుందని చెప్పేసి అట్లా అయితే ర్యాకులు అయితే తీసేస్తున్నాను ఆకులు అయితేని. ఇంక తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే వస్తుంది కదా, ఇంక అందుకే ఇవైతే చేస్తున్నాను. మా అబ్బాయిని ఏదైనా వీడియో తీయమని అనుకోండి, దాన్ని జూమ్ చేస్తాడు, జూమ్ అవుట్ చేస్తూ ఉంటాడు, అలా అయితే చేస్తాడు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పిండి అయితే కలుపుతున్నానండి. ఇంక ఈవినింగ్ అయితే అయ్యిందనమాట. సో రుమాలి రోటి చాలా ఈజీ, కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది బయట కూడాని. మొన్న మేము చాలాసార్లు తిన్నాను అనమాట రుమాలి రోటి బయట.
ఇంకా ఇదైతే మెయిన్ మైదాతోటే చేస్తారండి, గోధుమ పిండితో అయితే రాదనమాట. ఇది తప్పదు, ఇంక మైదా పిండితోటే చేసుకోవాలి. అయితే నేను ఇప్పుడు మైదా పిండి అయితే వేసాను. వేసి లోపల ఇంకోండి నూడిల్స్ అయితే చేయమన్నారనమాట. ఇంక ఈవినింగ్ స్నాక్ వచ్చేసి నూడిల్స్ అయితే చేస్తున్నాను. మా పిల్లే వండుతుందంటండి, అందుకే నేనే వండుతాను, నేనే వేస్తాను ప్రతిదీ అని చెప్పేసి ఇక్కడైతే వేస్తూ ఉన్నదనమాట. మొన్న ఒక రోజు విరాజ్ అయితేని పాస్తా అయితే ప్రిపేర్ చేశారండి. అన్ని పాస్తా ప్రిపేర్ చేశాడు కదా, నేనెందుకు చేయను, నేనే చేస్తానని చెప్పేసి ఇప్పుడైతే విన్ను అయితే నూడిల్స్ అయితే చేస్తుంది. ఇంక అన్నీ ఇస్తున్నాను అనమాట విన్నుకి, ప్యాకెట్స్, మసాలా ప్యాకెట్స్ ఇవన్నీ చింపేసి ఇస్తున్నాను. అలాగే నూడిల్స్ కూడా ఇచ్చాను, ఇంకా అది కూడా వేస్తూ ఉన్నది. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఒక గ్లాసులో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ ఇంకా పంచదార అయితే వేసుకొని కరబెట్టుకుంటున్నాను. రుమాలి రోటీలో షుగర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. రుమాలి రోటి తిన్నప్పుడు తీతీగా భలే ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ షుగరు ఇంకా సాల్ట్ అయితే వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాను, అంటే కరుగుతుందని చెప్పేసి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే నేను మైదా పిండి తీసుకున్నాను కదా, మైదా పిండిలో షుగరు ఇంకా సాల్ట్ కరగబెట్టిన వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉండాలి. సో ఆ విధంగా అయితే మీరు చూసుకొని మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను షుగరు ఇంకా సాల్ట్ వాటర్ అయితే వేసేసుకుని ఇంకా కొన్ని ఎక్స్ట్రా వాటర్ వేసుకుని బాగా ముద్దలు అయితే కలిపేసుకుంటున్నాను. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని ఎక్కువసేపు నానాలన్నమాట. దీన్ని కూడా బాగా ఫ్రెష్ చేయాలండి, ఎక్కువ రుద్దాలన్నమాట. రుద్దితేనే బాగా టేస్టీగా వస్తుంది. ఈ లోపల నూడిల్స్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా నూడిల్స్ని అయితే వెయ్యాలన్నమాట. ఇంకోండి నేను ఈ విధంగా మెత్తగా కలుపుకున్నాను. ఇంక మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నూడిల్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సమానంగా పంచలేదనుకోండి, అదిగో అన్నీకి ఎక్కువ వేసో నాకు తక్కువ వేసో, ఇదిగో అన్నీకి చెల్లికి ఎక్కువ వేసో నాకు తక్కువ వేసో అని చెప్పేసి గోల పెడతారనమాట. ఇంక అందుకే నేనే ఇద్దరికి సమానంగా వేసి ఇచ్చేసాను. ఇంక ఇద్దరు కూర్చుని అయితే చూస్తున్నారు, టీవీ చూస్తా తింటా ఉన్నారనమాట. మా అమ్మాయి అండి ఏదో ఒకటి యాక్టివిటీస్ చేస్తూనే ఉంటుంది. మా అబ్బాయి అలా కాదు, ఉంటే టీవీకి లేకపోతే ఆటలకైతే ఉంటాడు తప్ప యాక్టివిటీస్ ఏమీ చేయడనమాట. సో ఇంకొన్ని పైన వేసిన బట్టలు ఇవన్నీ ఆరిపోయినాయి, ఇంకా అవన్నీ తీసేసాను. ఇట్లా నెట్ల ప్లేస్లో అట్లనైతే సర్దాలన్నమాట. ఇవన్నీ ఇప్పుడు విండోస్కి అయితే వెయ్యాలి, ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ వెయ్యాలి. ఇప్పుడు బెడ్రూమ్లో తీసిన విండోస్కి ఆ విండో కవర్స్ అయితే పట్టుకుని వెళ్ళిపోతున్నాను, కర్టెన్స్. వీటిని అయితే ఇప్పుడు అంతా సెట్ చేయాలండి. తీయడం ఎంత పనో, ఇవి పెట్టడం కూడా అంతే పని. ఫ్యాన్ అయితే శుభ్రంగా క్లీన్ చేశాను. ఈ సమ్మర్లోనండి ఫ్యాన్లు గట్రా త్వరగా తిరగవు కదా, అట్లా దుమ్ము పట్టేసి కూడా తిరగవు అనమాట. మాది హాల్లో ఫ్యాన్ అంతే దుమ్ము పట్టేసి తిరగలేదు. తర్వాత మా హస్బెండ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత అప్పుడు బాగా స్పీడ్గా అయితే తిరుగుతుంది. విండోస్కి కర్టెన్స్ పెట్టినప్పుడు మనకి మధ్యలో ఓపెన్ అయిపోతూ ఉంటాయి కదండి. ఓపెన్ అవ్వకుండా ఉండాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక 2 హోల్స్ వదిలేసి ఆ తర్వాత ఇంకొక కర్టెన్ తీసుకుని దాన్ని కూడా మధ్యలో నుంచి పెట్టేసి మనం పెట్టామంటే మనకి క్లియర్గా మనకి ఓపెన్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మీకు బాగా తెలియాలంటే ఒకసారి వీడియో వెనక్కి ఫాలో చేసి చూడండి, ఎందుకంటే నేను ఎలా పెట్టాను అన్నది అప్పుడు తెలుస్తుంది అనమాట నేను చెప్పేదానికన్నా. ఇక్కడ చూడండి మిడిల్లో ఎలా కనిపిస్తుందో, రెండు కలిపి ఉన్నట్టే కనిపిస్తుంది కదా. సో ఇలా పెట్టుకున్నామంటే ఎక్కువ ఓపెన్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
సో ఇదంతా సెట్ చేసుకున్నానండి. మంచం మీద ఏంటి బాక్స్ అని అనుకుంటున్నారా? ఈ బాక్స్ వచ్చేసి ఏంటంటే నేను టెడ్డీ బేర్ అయితే పెడతానండి. సో ఇలాగ బాక్స్ పెట్టేసి ఒక చెక్క అయితే ఉన్నదనమాట నా దగ్గర. ఆ చెక్క అయితే వేసేసి దానిపైన కర్టెన్ అయితే వేస్తున్నాను. సో నేను స్టోర్ రూమ్లో అయితే అంటే దేవుడి రూమ్లో అయితే కర్టెన్ అయితే పెట్టలేదు. ఆ కర్టెన్ అయితే ఒకటి మిగిలిపోయింది అనమాట. సో దాన్ని ఎందుకు లాన్ పెట్టడం అని చెప్పేసి ఈ బాక్స్ మీద అయితే ఇలా పెట్టేశాను. ఈ బాక్స్ మీద చెక్క ఎందుకు పెట్టానంటే చెక్క లేకపోతే బొమ్మ అన్నది కిందకైతే వంగిపోతుంది. అందుకే చెక్క పెట్టామనుకోండి అలా స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇంకా చెక్క పెట్టేసిన తర్వాత పైన కర్టెన్ అయితే వేసేసి ఇంకా టెడ్డీ బేరు ఇంకా స్టార్స్ లైట్ ఒకటి తీసుకున్నాను మీషోలోని. అదేంటంటే నైట్ టైము ఇల్లంతానండి స్టార్స్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ మాత్రం చాలా ఉంది కానీ పెట్టడానికి అక్కడ చిచ్చుబోర్డు అయితే లేదు. ఇంక అందుకే అలా పెట్టేసాను అనమాట టెడ్డీ బేర్ దగ్గర. ఇంకా బెడ్షీట్ ఇవన్నీ ఉతికాను కదా, ఇంక మొత్తం అన్నీ వేసేసాను. సో ఇంకా ఈ బెడ్రూమ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా హాల్ ఉంది. హాల్లోకి వచ్చేసి ఏంటంటే నేను మొన్న అప్పుడు మీషో హాల్ అయితే చేశాను కదండి, మీషో బెడ్షీట్ హాల్ అని చెప్పేసి. అప్పుడు ఈ చిన్న బెడ్షీట్ అయితే చూపించలేదు మీకు, అప్పుడు వేయడానికి అయితే టైం లేదని చెప్పేసి చూపించలేదు అనమాట. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, దీని క్వాలిటీ అయితే చాలా బాగున్నది అనమాట. సో ఇప్పుడైతే ఇది వేసేస్తున్నాను. ఇంక ఇది వేసేసిన తర్వాత ఇంకా మిగతా పని అయితే చూడాలి. ఇంక ఇదిగోండి ఇప్పుడు దాకా ఇంత పని అయితే అయ్యింది. ఇప్పుడైతే ఇంకా డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఇంత పని చేసుకొని మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం. అయితే ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను రుమాలి రోటీలోకి. నేను ఇక్కడైతే దోసపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. సో దోసపప్పు అయితే ఏంటంటే కొంచెం గ్రేవీ అన్నది బాగా వస్తుంది. ఇంకా అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా లేదు, ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి అంటే అల్లం వెల్లుల్లి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కర్రీ అయితే ఏమీ షేర్ చేయట్లేదండి, చాలాసార్లు చూపించాను కదా అని చెప్పేసి. కాకపోతే చాలా సింపుల్గా చేసాను అనమాట. ఎందుకంటే బయటికి వెళ్ళాలి, మా హస్బెండ్ మళ్ళీ నాకు డ్యూటీ ఉంటుంది, నీకు రావడానికట 2 days late అవుతుంది అని చెప్పేసి అన్నారనమాట. మా హస్బెండ్ అయితే ఎంత బిజీ అయిపోతున్నారో, మేము ఊరు వెళ్ళి ముందే అవుతుంది అనమాట. ఇలాగ ఎప్పుడైనా అంతేనండి. నేను కువైట్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ అప్పుడు అంతకుముందు అంతా ఖాళీగా ఉండేవారు అనమాట. అంటే అంత నైట్ డ్యూటీస్ కానీ ఇట్లా ఏం వేసేవారు కాదు. ఎప్పుడైతే నేను కువైట్ వెళ్ళేదాన్నో అప్పుడే ఎక్కువ night duties, over night duties మొత్తం అన్నీ అప్పుడే వచ్చాయి అనమాట. నువ్వు వస్తేనే నాకు లక్కీయే బాబు, నాకు వస్తే నీకు డ్యూటీ కూడా ఎక్కువ ఉంటుంది నాకు అని చెప్పేసి అనేవారు అనమాట. అయితే నీకు డ్యూటీస్ ఉంటే నాకేముంది, నేను ఒక్కదాన్నే ఉండవలసి వస్తుంది కదా, నేను ఉన్నప్పుడే నీకు డ్యూటీస్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి అప్పుడు నేను అనేదాన్ని. సో అలాగా అప్పుడు నాకు అది గుర్తొచ్చిందనమాట సడన్గాని. ఎప్పుడైనా అంతేనండి, నేను ఒక 3-4 టైమ్స్ అయితే వెళ్ళాను అనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే అలాగే మామూలుగా డ్యూటీలు చేసుకుని వచ్చేసేవారు కానీ, లేకపోతే ఒక్కోసారి షట్ డౌన్ అయ్యి, నేను వచ్చినప్పుడే షట్ డౌన్ అయితే అయ్యేదనమాట. షట్ డౌన్ ఉన్నదంటే ఒక నెల రోజులైతే ఇంకా డ్యూటీలే సరిపోతాయి. అప్పుడు అన్ని రోజులు ఉండి నేను ఇంటికి వెళ్ళిపోయేదాన్న. ఇంటికి వెళ్ళిపోయినప్పుడు మాత్రం నెక్స్ట్ డే నుంచి అయితే ఖాళీగా ఉండేవారు అనమాట.
సో అలా అయితే ఉండేది. ఇప్పుడు మా హస్బెండ్ ఇప్పుడు నేను ఊరు వెళ్ళిపోతున్నాను అనగా ఇంకా ఫుల్ బిజీ అయిపోయారు, అసలు ఖాళీయే ఉండట్లేదు. ఇంక ఇప్పుడైతే వచ్చారు, నీకు డిమార్ట్లో ఏమైనా తీసుకుని ఉంటే తీసుకుంది కానీ త్వర త్వరగా చేసుకో, లంచ్కి అన్నీ ప్రిపేర్ చేసుకో అన్నారు. ఇంక నేనైతే త్వర త్వరగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే మొత్తం ఇందాక పిండిగా అయితే కలుపుకుని పెట్టుకున్నాను కదండి, ఆ పిండి ఒకసారి బాగా రుద్దుకుని ఆ తర్వాత ఇలా ఉండల కింద అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే రుమాలి రోటి చేయాలి కాబట్టి దానికి ఇలాంటి ఒక కడాయి, ఐరన్ కడాయి కానీ లేకపోతే ఇలాంటి కడాయి కానీ పెట్టుకోవాలన్నమాట. ఇలా బాల్తో చేసి పెట్టుకోవాలి, అది కొంచెం వేడెక్కుతూ ఉంటుంది. లోపల రుమాలి రోటి అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఇక్కడైతే ఒక రోటి అయితే తీసుకున్నాను, అంటే ఒక ఉండ తీసుకుని దాన్ని వీలైనంత మట్టికి పలుచగా చేసుకోవాలి, కానీ అది వచ్చేలా చూసుకోండి, అది రాలేదంటే మాత్రం మళ్ళీ చెయ్యాలన్నమాట. సో చూసుకుని చేసుకోవాలి. సో ఈ విధంగా పలుచగా చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ కడాయి హీట్ అయిందండి. ఇప్పుడు ఈ వాటర్ ఏంటంటే సాల్ట్ కలిపిన వాటర్ అయితే వేయాలన్నమాట. సాల్ట్ కలిపిన వాటర్ వేస్తే ఏంటంటే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా కడాయి మీద వేసేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రుమాలి రోటీని అయితే వేసేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే ఇది ఐరన్ కడాయి కాబట్టి చేయి కాలిపోతుంది అనమాట. ఈ విధంగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే మనకి తిప్పుకోవాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే మనకి సాల్ట్ వాటర్ వేస్తాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అన్ని వైపులా కూడా ఇలా ప్రెస్ చేసుకుంటా మనం, అంటే కొంచెం కొంచెం ముద్దలా అయితే ఉండిపోద్ది కదండి, అందుకే ఇలా ప్రెస్ చేసుకుంటా మనం కాల్చుకోవాలన్నమాట అన్ని వైపులని. అయితే రుమాలి రోటీకి మధ్యలో కొంచెం పలచన అయిందనమాట, అందుకే అది కొంచెం ఎక్కువ కాలింది. చుట్టుపక్కలనే ఇలాగా కాల్చుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి రుమాలి రోటి అయితే రెడీ అయింది. సో చూపిస్తున్నాను చూడండి రుమాలి రోటి అయితేని. సో ఇప్పుడు ఇలాగే కర్రతోనే కాకుండా చేత్తో కూడా చేసుకోవచ్చు. చేత్తో ఎలా చేయాలన్నా చూపిస్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఇలాగా చపాతీలా వచ్చినంత వరకు చేసుకోవాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ పిండి అంతా మనం చేతిలో తీసుకుని ఎగరవేసామనుకోండి, పైకి ఎగరవేస్తే ఏంటంటే సాగుతుంది అనమాట. ఇలా రోటీ కింద చేసి కన్నా ఇలా ఎగరేసి చేయడమే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళని మట్టి పలుచగా కింద చేయలేమన్నమాట. కింద అంటిపోయిందంటే రాదు. ఇలా అనుకోండి, ఇలా ఎగరేసామంటే ఆ గాల్లోనే అది సాగుతూ ఉంటుంది. సో ఇలా సాగినప్పుడు ఏంటంటే ఈజీగా ఇలా చేతితో తీసుకుని అయితే వేసేయచ్చు అనమాట. ఇలా కొంచెం సాల్ట్ వాటర్ వేసేసుకుని ఇలా అయితే రుమాలి రోటి అయితే వేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, కాకపోతే కొంచెం టైం టేకింగ్ పని అనమాట. టైం ఎక్కువ దీనికి పెట్టాలి. సో అది ఇంకంతే. ఇంకా రుమాలి రోటి అయితే చాలా ఈజీగా అయిపోయిందనమాట. ఇంకొన్ని ఇలా అన్ని వైపులను అయితే కాల్ చేసుకుంటే సరిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి రుమాలి రోటి. మీరు ఎంతమంది తిన్నారన్నది కామెంట్ చేయండి. మీరు ఇంకా బయట ఎవరో తినలేదనుకుంటే మాత్రం ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కాకపోతే కొంచెం టైం తీసుకుని అయితే చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లోకి పన్నీర్ కర్రీ అయితే చేశాను అనమాట. సో ఇంకొన్ని పన్నీర్ కర్రీ ఇంకా రుమాలి రోటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్క రుమాలి రోటి తిన్నా సరే కడుపు నిండిపోద్ది అనమాట. సో అంత టేస్టీగా ఉన్నది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఒకరేమో రుమాలి రోటి కావాలన్నారు, ఒకరేమో పరోటా కావాలన్నారు. ఇంక విన్ను కోసం అని చెప్పేసి పరోటా అయితే చేశాను అనమాట. ఇదే పిండితో పరోటా కూడా చేసుకోవచ్చు. ఇంకా రుమాలి రోటి మీకు రాలేదనుకోండి, దాంతో పరోటాస్ కూడా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతాయి. ఇంకా అందుకే విన్నుకి రుమాలి రోటి చేశాను, సారీ విరాజ్కి రుమాలి రోటి చేశాను, విన్నుకి ఏమో పరోటా చేసేసి తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే డీమార్ట్కి అయితే వచ్చాము. ఇదేమీ సామాన్లు ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను నైవేద్యాలు పెడతానన్నాను కదా, దానికోసం కొన్ని తీసుకోవాలన్నమాట. అందుకే శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి పచ్చడి కారాలంటే ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా రకాలే ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఇక్కడ నేను పచ్చళ్ళ కారాలు అయితే చూస్తున్నాను. ఈ కారం తీసుకున్నప్పుడు మా అమ్మాయి నా చేతిలో నుంచి లాగేసుకుంది. లాగేసుకున్నది నేను లాక్కుని మళ్ళీ ఆడ పెట్టేశాను. ఈ లోపల అక్కడ నుంచి తీసేసి ఆ ట్రేలో అయితే వేసేసింది అనమాట. వేసేసిన తర్వాత నేను చూడలేదు. చూడకపోతే ఏమైందంటే లాస్ట్లో మా హస్బెండ్ ఎప్పుడు నేనే వేయిస్తాను బిల్లు, ఎందుకంటే నాకు ఏం కావాలి ఏం వద్దు అన్నది అన్నీ చూసి నేను వేస్తాను. అలాంటిది ఇంక ఈసారి మా హస్బెండ్ అయితే వేశారు, అదేమో పచ్చడి కారం అయితే వేసేసింది అనమాట. అది ఏం చేస్తున్నానో ఏంటన్నది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానులేండి. ఇంకోండి ఇక్కడైతే పచ్చళ్ళు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, వెజిటేబుల్ పచ్చళ్ళు ఉన్నాయి. ఇంకోండి మిరపకాయ పచ్చడి అంటే ఇది, ఇలా మిరపకాయని డైరెక్ట్ కోసేసి పచ్చడి అయితే పెట్టేశారు. ఇంకా క్యారెట్, ఇంకా బీన్స్, ఇంక ఇవన్నీ రకాలు ఉన్నాయి. ఇక్కడ వెల్లుల్లిపాయ పచ్చడి కూడా ఉన్నది, వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి దాంతో అయితే పెట్టారనమాట. ఇట్లా ఇంతంత ప్యాకెట్ కొనుక్కుని ఎందుకు మనం టేస్ట్ నచ్చకపోతే అనుకుంటే మాత్రం ఇక్కడ చూడండి చిన్న చిన్న బాక్సులు అయితే ఉన్నాయన్నమాట. ఇది మనకి 6 అయితే వస్తున్నాయి. 6 కూడా మనం ట్రయల్ అయితే వేయచ్చు అనమాట. ఏది బాగుంటుంది ఏంటి అన్నది అన్నీ చూసుకుని తీసుకోవచ్చు. అది ఏదో నాకు కొంచెం బెటర్ అనిపించింది అనమాట. కాకపోతే నాకు అంత నచ్చవు ఇక్కడ పచ్చళ్ళు, అందుకే నేను ఏం తీసుకోలేదు. ఎంతైనా మన ఆంధ్ర పచ్చళ్ళు ఆంధ్ర పచ్చళ్ళేనండి, ఆవకాయ టేస్ట్ దేనికి రాదు. ఇంకా అలా చూస్తున్నాం అనమాట. ఇంట్లో మాయిశ్చరైజ్ అయితే అయిపోయింది, లాక్మీ అయితే వాడుతున్నాము. ఇదివరకు వేరేది ఏదో వాడేవాళ్ళము, ఇప్పుడు లాక్మీకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా అదైతే తీసుకున్నాము, ఇంకా పెద్దది, ఇంకా పిల్లలకు కూడా బాడీకి రాయడానికి ఉంటుందని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. అలాగే వెట్ టిష్యూ కూడా తీసుకున్నామండి, ఎందుకంటే ఇప్పుడు ట్రైన్లో వెళ్తాం కదా, ఇంకా పిల్లలు అయితే ఊరికూరికనే చేయి కడగాలంటే చాలా కష్టం. ఇంకా అందుకే వెట్ టిష్యూస్ కూడా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇక్కడ లివాన్ సీరమ్ అయితే తీసుకున్నానండి. నేను ఎప్పుడూ ఎయిర్కి ఈ సీరమే వాడతాను, ఇంకా అది కూడా తీసేసుకున్నాను. ఇంకా చిన్నది ఇదేనమాట, దీనికన్నా కొంచెం పెద్దదైతే ఉన్నది. ఇంక టిష్యూస్ అన్నాను కదా, ఇంక టిష్యూస్ కూడా తీసేసుకున్నాను. దాంతోపాటు ఇక్కడ ఇవి నేను మీషోలో చూసానండి. ఇవి ఏంటంటే క్లాత్ టిష్యూస్ ఏవో అనుకుంటా సంథింగ్. ఇది ఒకసారి యూస్ చేసుకుని మళ్ళీ పులుముకుని మళ్ళీ ఆరేసుకోవచ్చు, మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు అంట. ఇక్కడైతే డిమార్ట్లో ఉన్నాయి, అవే చూపిస్తున్నాను. అండ్ ఇంట్లోని బొద్దింకలు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నాను కదండి. ఇక్కడైతే ఇట్టు అయితే తీసుకుంటున్నాము, దీనికి పనిచేస్తుందా లేదన్నది రేపు పొద్దుటి వీడియోలో చూపిస్తాను. ఇంక ఇలా కింద అయితే అయిపోయింది. కింద అయిపోయిన తర్వాత పైకి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి ఇది డస్ట్బిన్ అంట, ఎలా ఉన్నదో చూడండి. చాలా ఇలా నొక్కుతుంటే అలాగా ఓపెన్ అయిపోతుంది అనమాట. దీని కాస్ట్ ఎంతోనో ఉన్నదండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తలేదు కానీ ఇంక అదైతే చూశాను.
అది కావాలంటే గ్యాస్ కట్ట వస్తుంది అనుకుంటా.
చిన్నది బాగుంది. నేను ఈ సైజు ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను.
నంది అంటాయి.
ఇదేం మూత ఒకటే, రెండర్లకి మూత,
దాని గ్యాస్ కట్టి విజిల్ ఎక్స్ట్రా ఇచ్చాడండి. దాని విజిల్ లేదు అందులో.
రెండర్లు కూడా మనకి సైజ్ సరిపోతుంది.
ఒకటేం విజిల్ ఇచ్చాడు దీని కింద ఇవ్వలేదు. నేను ఎప్పటి నుంచో కుక్కర్ తీసుకుందాం అనుకుంటున్నాను కదండి, ఇక్కడ చూశాను కానీ ఏం తీసుకోలేదు.
మళ్ళీ.
మా హస్బెండ్ ఏమైనా సరే ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఊరెళ్ళి వచ్చిన తర్వాత అంటా ఉన్నారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. రేపు పొద్దున వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.